ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి బెల్లం అప్పాలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలని ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను రైస్ పిండిని రెండు మూడు రోజుల క్రితమే బియ్యం నానబెట్టేసి మిక్సీ పట్టేసి పిండిని బాగా జల్లెడ పట్టేసి ఆరబెట్టేసాను. తడి లేకుండా ఆరబెట్టిన ఈ పిండిని తీసుకున్నాను నేను. పిండిలోకి గోధుమ పిండి కొంచెం ఒక చిన్న కప్ అంత వేసుకున్నాను. కొబ్బరి అండ్ ఇలాచి మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. బెల్లంని కరిగించుకొని తీసుకొని ఈ పిండిలో కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత పిండిని ఇంత కొంచెం చిటికెడంతా వంట సోడా వేసామంటే చాలా బాగా వస్తాయి బెల్లం అప్పాలు క్రిస్పీగా. వంట సోడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకొని ఇలా వచ్చిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా ఇలా తీసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ బెల్లం అప్పాలు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. సో ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అప్పాలు, వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకొని మీకోసం ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా రెండు చేతులతో ఒత్తేసుకున్నామంటే రౌండ్ షేప్లో వచ్చేస్తాయి సర్కిల్గా. వీటిని ఇలా వేసేసుకొని అన్నిటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన బెల్లం అప్పాలు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. ఇది మనం తడిపి ఈ వరిపిండిని పొడిపిండి తీసుకుంటూ ఉంటాం కదా, పొడిపిండి తీసుకున్నప్పుడు ఏంటంటే ఇరిగిపోయినట్లు అట్లా వస్తాయి. నాకైతే సరిగా రాలేదు. సో నేను ఈ ప్రాసెస్లో చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సో వీటిని ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వస్తే సరిపోతాయి. డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. తర్వాత మిగిలినవన్నీ కూడా వేసేసుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా బాగా వచ్చాయండి, మంచి క్రిస్పీగా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thanks for watching.